మూర్తి TV5 జర్నలిస్ట్గా గత కొన్ని రోజుల నుంచి వేణుస్వామి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. వేణుస్వామిని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, అపోజ్ చేసేవాళ్ళు ఉంటారు. ఒక జ్యోతిష్యాన్ని తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, నెగిటివ్ వేలో ఉండేవాళ్ళు నెగిటివ్ వేలో తీసుకుంటారు. దాన్ని నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే నాగ చైతన్య, నాగార్జున వాళ్ళే రియాక్ట్ కాల, వీళ్ళు ఎక్కువ రియాక్ట్ అయిపోతున్నారు ఏంట్రా బాబు, ఫస్ట్ డౌట్ అక్కడ వచ్చింది. Because Murthy style of functioning ఎలా ఉంటుందంటే హడావుడి ముందు చేస్తాడు. మహానుషు నుంచి ఎందుకు బయటకు వచ్చాడు తెలుసా? పవన్ కళ్యాణ్ ఒక పార్టీ మీటింగ్ పెట్టుకున్నాడు, ఎన్ఆర్ఐస్ని వాళ్ళని పిలిచి పవన్ కళ్యాణ్ ఒక పార్టీ మీటింగ్ పెట్టుకుని ఫండ్స్ కలెక్ట్ చేసుకున్నాడు. నా ఫండ్స్ ఇవ్వండి పార్టీకి, మనందరం పార్టీ కోసం కష్టపడదాం ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక పార్టీ మీటింగ్ హైదరాబాద్లో పెట్టుకున్నాడు. దాన్ని స్పై కెమెరాలు తీసుకెళ్ళి ఇదిగో స్పై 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 అని చెప్పి పవన్ కళ్యాణ్ బండారం బట్టబయలు, పవన్ కళ్యాణ్ అట్టా ఇట్టా అని చెప్పి మహానుసులు వేసేసాడు. దానికి పవన్ కళ్యాణ్ కూడా ఒకరోజు స్టేట్మెంట్ ఇచ్చాడు. నా పార్టీ మీటింగ్ పెట్టుకుంటే, నేను పెట్టుకుంటే స్పై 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 ఇదిగో స్పై ఇదిగో స్పై అని చెప్పి నా మీదే వేస్తున్నారు ఐదు అని చెప్పి నాడు మూర్తిని స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. మీ అందరికి గుర్తుందో లేదో, నా బాగా గుర్తుంది. శ్రీరెడ్డి అంశం వచ్చింది. శ్రీరెడ్డి అంశం రాగానే వెంటనే ఈ అంశాన్ని తీసుకెళ్ళి మూర్తి పవన్ కళ్యాణ్కి యాడ్ చేసేసాడు. ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ అంతలా టార్గెట్ చేయడానికి కారణం కూడా మూర్తియే. ఒక స్త్రీ వెనకాల నేనున్నాను అది ఇది అని చెప్పి. నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా గురించి అడుగుతుంటే అది పూర్తి స్థాయిలో మళ్ళీ బీజేపీ వాళ్ళ పైన I'm the journalist, I'm journalist, I'm journalist అని ఇట్ట కొట్టుకునేవాడు. ఆ మానుసులు ఊరి నాయను కొంచెం సూపర్ రా బాబోయ్ అనుకునేది. తర్వాత 2019కి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పైన లేస్తూ లేస్తూ విచ్చలవిడిగా పడిపోయాడు. నేను ఇప్పుడే చెప్తున్నా రాసుకోండి, నా ఎగ్జిట్ పోల్స్ ఇది TV5 అది ఇది అని చెప్పాడు. తర్వాత మన బంపర్ సూపర్ జర్నలిస్ట్ మూర్తి ఇంకెట్లా కొట్ల రోజు 5 ఏళ్ళు TV5లో అసలు బండ్ల గణేష్ అంటాడు, కాసేపు వాళ్ళు అంటారు, వీళ్ళు అంటాడు, ఇంకా నీతిగా నిజాయితీగా ఎక్కడలేని డైలాగులు చెప్తా ఉంటాడు. నీతి అంటే ఎట్టుండాలి, నిజాయితీ అంటే ఎట్టుండాలి, నిజాయితీగా బతకడం నేర్చుకోవాలి. ఎలా నేర్చుకోవాలంటే నన్ను చూడండి, నన్నే చూడండి, మీరు ఎవరినో చూడాల్సిన పని లేదు. నీతి కావాలంటే నేను, నీతి ఏదైనా కానీ నాకు బెదిరింపులు వచ్చినాయి, నన్ను నేను లొంగను, నాకు ఎన్ని కోట్లైనా నాకెందుకు. ప్రపంచంలో మూర్తి ఒకడే సూపర్ జర్నలిస్ట్, బంపర్ జర్నలిస్ట్, ఇంకా అసలు బెదిరింపులు లొంగడు. కానీ అవతల వాళ్ళు మాత్రం విచ్చలవిడిగా బ్లేమింగ్ అయితే చేసేస్తాడు. ఎస్, బ్లేమింగ్ అయితే చేసేస్తాడు. ఎంతలా చేసేస్తాడంటే నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళని కూడా బ్లేమింగ్ చేయగలుగుతాడు. తప్పు లేని చోట కూడా ఎత్తి చూపించేలాగే ఉంటాడు. పర్సనల్ విషయాలు నాకు అవసరం లేదు, ఒక జర్నలిస్ట్గా ఉండంటాడు. ఎదురుగా ఆ ఇద్దరు ఈ మధ్య ఎర్రు పుష్పాలు ఇద్దరు తగులుతారు మనకి, ఆర్పి గడింగోడు, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి పర్సనల్గా వాళ్ళిద్దరిని తిట్టిస్తాడు. రోజా అని ఊదమొహం అంటే నువ్వు అట్లా అన్నారు బాగా జగనన్న జగనన్న అన్న అది బాగా వైరల్ అయింది, అదే ఏదో ఒకసారి అను అని చెప్పి అది వ్యక్తిగతంగా మాట్లాడిస్తాడు. కానీ నేను సూపర్ జర్నలిస్ట్, బంపర్ జర్నలిస్ట్ అంటాడు. తాజాగా వేణుస్వామి కుటుంబాన్ని టార్గెట్ చేశాడు అని చెప్పి 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి జర్నలిస్ట్ సంఘం మూర్తికి కూడా దాంట్లో వాటా ఉందని చెప్పి ఒక ఆడియో లీక్ వేణుస్వామి గారి భార్య బయటపెట్టింది.
వేణుస్వామి వాళ్ళ భార్య తోటి జర్నలిస్ట్ అమర్ అని ఎవరో ఒక అతనంట, జూనియర్ జర్నలిస్ట్, not మన జర్నలిస్ట్ కాదు, మన జర్నలిస్ట్ అమర్ అన్న కాదు, ఈయన జూనియర్ జర్నలిస్ట్ అమర్ ఎవరో ఆయన మాట్లాడారంట ఆమెతోటి, ఈ జర్నలిస్ట్ సంఘంతో ఇదంతా కేసులు ఇవన్నీ ఎందుకంటే వేణుస్వామి తగ్గి వద్దు అంత కేసుల ద్వారా నేను వెళ్ళలేను ఐదు అనుకుంటాను. ఎవరైనా కేసులు అంటే కొంచెం తక్కుతారు. వేణుస్వామి కూడా ఈ కేసులు అవన్నీ ఎందుకురా బాబు అని చెప్పి ఆ జర్నలిస్ట్తో కూర్చొని చర్చలకు వెళ్తున్న సందర్భంలో 5 కోట్లు డిమాండ్ చేశారంట. దాంట్లో మూర్తికి వాటా ఉంది, ప్రేమ అని చెప్పి పాప నేనైతే మంచిగా అనుకున్నాను. మన ఫస్ట్ I డ్రీమ్లో పనిచేసింది, తర్వాత వివిధ ప్లాట్ఫామ్స్లో ఆమె పనిచేసింది, లోకేష్ తోటి ఇంటర్వ్యూ తీసుకుంది, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారిని తీసుకుంది. చాలా చాలా మంచి బాగా చెప్పింది. మరి మేబీ ఆమెకు వాటా ఉందని ఆయన అనగా నాకు ఆ ఆడియో అయినప్పుడు నేను షాక్ అయ్యా, ప్రేమనా అని. మూర్తి అంటావా దొరికితే దొంగ, దొరకకపోతే రాజు అనే బ్యాచ్ కాబట్టి నేను మనకు ముందే కొంత ఉంటుంది కాబట్టి అనిపించింది. ఇంకా కొంతమంది పేర్లు మనకు తెలియని వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఈ ప్రేమ అంటే ఆమె చూస్తూ ఉంటాం కాబట్టి ఆమె తెలుసు మనకు. బొత్స సత్యనారాయణ గారి ఇంటర్వ్యూ చూసాము, విడదల రజనీ గారి ఇంటర్వ్యూ చూసాము, ఆ టీడీపీ వాళ్ళతో కూడా చాలా ఇంటర్వ్యూలు చేసింది. ఇప్పుడు వీళ్ళు వేణుస్వామి వాళ్ళు చెప్పేది ఏంటంటే, మమ్మల్ని 2015 నుంచి వేధిస్తున్నాడు, గత 8 నెలల నుంచి ఆ వేధింపులు ఎక్కువైనాయి. ఆ వేధింపులు ఎలాంటి ఎక్కువైనాయి అంటే మూర్తి ఇంకోటి విషయం చెప్పాలంటే మొన్న ఈ మధ్య వైఎన్ఆర్ అని చెప్పాడు. కొన్ని 2 వైసీపీ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తారు, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు కలిసి ఏదో డబ్బులు ఇచ్చేసాడు ఇంటర్వ్యూలు చెప్పడానికి 5 అని చెప్పి. అది పిచ్చ ఫేక్, అది పిచ్చ ఫేక్. అది ఈ ఫీల్డ్లో మేము ఉన్నప్పుడు మాకన్నా తెలీదా? నిజంగా ఈ ఫీల్డ్లో మనం ఉన్నప్పుడు మనకు తెలీదా? మేమంత మూర్తి అంత రీచ్ వల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి అంత పెద్ద పెద్ద వ్యక్తులు మేము కాకపోవచ్చు, అంటే ఎట్లా ఆయన పరిచయాలు అవన్నీ. కానీ కొంత మాకు అవగాహన ఉంది, మా అంత నిజాయితీ ఏంటి ఇది అని చెప్పి మా దగ్గరకు వచ్చి కనుక్కుంటే అర్థమైంది. అర్థమైందా మేము ఎంతవరకు నిజాయితీగా ఉన్నాం? నేను చెప్పే మాట అక్షర సత్యం. వేణుస్వామి ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు ఎవరికి ఫండింగ్ కానీ డబ్బులు కానీ రాలేదు. ఏ ఇంటర్వ్యూ చేయండి అని ఎక్కడా ఎవరికి చెప్పలేదు. వేణుస్వామి ఇంటర్వ్యూ చేస్తే మనకేమవుతుంది? బొక్క మనకేమవుతుంది? పార్టీకి ఏమన్నా ఉపయోగమా? వేణుస్వామి చూసి 10 ఓట్లు పడతాయా? ఇప్పుడు వాళ్ళ ఆవిడ ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఆవిడ కూడా బాధపడింది, మా కింద ఇట్ట కామెంట్ పెట్టారు అట్ట కామెంట్ పెట్టారు 5 అని. 5 కోట్లు డబ్బులు అనేది యాడ్ నుంచి తెచ్చిస్తాం రా బాబోయ్. మా కూతురు బంగారం నా బంగారం అమ్మినా కూడా రాదు. మా అయితే ఎంత వస్తుంది అంటే 5% 10% కూడా రాదు మేము అమ్మితే. మేము యాడ్ నుంచి తేవాలి 5 అని బాధపడతా ఆ ఆడియో లీక్ వినిపించింది.
మీరు పైనున్న అద్దాల మేడ ఎప్పుడు చూసి మోసపోవద్దు. లోనున్నటువంటి విధి విధానాలు ఎలా ఉంటాయి, లోనున్న పరిస్థితులు ఎలా ఉంటాయి, మనిషి అనేవాడు వాడి వెనక ఎలా ఉంటాడు, ముందు ఎలా ఉంటాడు, ఇవన్నీ ఆలోచించుకోండి. లైఫ్లో మీరు చేసిన పని మేమే చేసామని స్పష్టంగా చెప్పి మా తీరు ఇది, మేము ఇలాగే ఉంటామని చెప్పి ఇలా చెప్పే వాళ్ళని నమ్మండి. అర్థమైందా? జర్నలిజం అనేది అవతలోడికి వేధింపుల్లాగా ఉండకూడదు, అవతలోడి వేధింపుల్లాగా ఉండకూడదు. మీకు తెలుసో తెలీదో జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఎన్ని జరుగుతాయి తెలుసా ఈ జర్నలిజం అనే వేలో? నాకు అనిపించింది రాజశేఖర్ రెడ్డి గారు చాలా గొప్పే, కానీ జగనన్న ప్లేస్లో రాజశేఖర్ రెడ్డి గారిని ఊహించుకోండి ఒకసారి. డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చి ఇదే డిజిటల్ ప్లాట్ఫామ్లో జగనన్నను ట్రోలింగ్ చేసినట్టు, జగనన్నను ఇబ్బంది పెట్టినట్టు, జగనన్నను అలా మాట్లాడినట్టు, ఆ లేనిపోని అసత్యమైన ప్రచారాలు చేస్తూ అసలు ఆ రాజశేఖర్ రెడ్డి గారిని ఊహించుకోండి. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న యుగం ఆ టైం 2009 అది ఒక స్వర్ణయుగం లాంటిది. ఉంటే 2-3 పత్రికలు ఉంటాయి, ఇటు పక్క ఎలాగే ఏదో పత్రిక ఉంటుంది, అంతే. ఎవరు మాట్లాడినా గ్రౌండ్ లెవెల్లో ఏది మాట్లాడినా దాని దానికి ఉన్నట్టుండేది. ఆఫ్టర్ డిజిటల్ ప్లాట్ఫామ్ నుంచి ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇవన్నీ వచ్చేసింది, ఒక్కసారిగా ఎట్లా ఉండేదని పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు అదృష్టవంతురా బాబు అనిపించింది. Because జగనన్నను మానసికంగా లక్ష కోట్లు లక్ష కోట్లు అని జైలుకు పంపించి ఎన్ని కష్టాలు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా ఇవన్నీ చూసుంటాడా? ఆయన డక్కా మొక్కలు తిని సొంత పార్టీలోనో లేకపోతే ముందుకెళ్తే ఆపేవాళ్ళు ఇలా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళేది ఆపేది కనుక కూడా ఎంతోమంది మీద పడితే సింగిల్ మ్యాన్ ఎదిగాడు. ఇక్కడ ఎవరి సాయం లేకుండా 2019లో సీఎం అయ్యాడు. 2014లో 67 సీట్లు తెచ్చుకున్నాడు. 2024 ఎన్నికల 11 సీట్లని ఎక్కిరించినా కూడా 40% ఓటింగ్ ఉంది ఇప్పటికి. అలాంటి వ్యక్తినే వీళ్ళు మానసికంగా వేధిస్తుంటే ఇంకా సాదాసీదా వేణుస్వామి లాంటి వాళ్ళని ఎందుకు వేధించారు? నేనైతే జ్యోతిష్యానికి వ్యతిరేకం కాదు, జ్యోతిష్యాన్ని సపోర్టం కాదు, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అట్లా అనుకుంటే ఎంతమందితో ట్రోలింగ్ చేయట్లేదు, ఎన్నెన్ని మాట్లాడట్లేదు. నాకు తెలిసి పోయి జర్నలిస్ట్ కటక్కనాడికి పోయి కేసులు పెట్టి అంత ఇష్యూ అయితే నేనైతే అనుకోవట్లే. బహుశా నాగార్జున గారు లేకపోతే చైతన్య గారు ఒకసారి ఫెయిల్ అయింది కాబట్టి రెండోసారి ఇట్లా మాట్లాడితే ఎట్టా శుభం అనేది పలకాలి కదా, ఇదంటే దాన్ని తొందరపడి ఉండొచ్చు, వేణుస్వామి అయితే తొందరపడి ఉండొచ్చు. కానీ క్షమాపణ చెప్పు అనే మాట అడగటం కరెక్ట్. ఆయన చెప్పాడు కదా, ఇంక నేను చెప్పండి బాబు దన్నం అది ఇది అని చెప్పాడు. ఇంకేముంది ఇంక అక్కడ ఇష్యూ, ఇంకా వేధించడం దేనికి? ఒక తప్పు చేశాను అయ్యా క్షమించండి నా తప్పు అయింది అయిందని ఒప్పుకున్నాక ఇంకా మానసికంగా వేధింపులు ఎందుకు? అయింది ఏదో అయిపోయింది కదా, ఇంకంతతో క్లోజ్ అయిపోవాలి కదా. ఒక మనిషిని మానసికంగా వేధించి కుంగదీసి కుషించి ఆత్మహత్య చేసుకుంటే మా శరణ్యం శరణ్యం ఇంకా మాకు ఇంకొక ఆప్షన్ లేదు అంటే ఎలా? ఇలాంటివన్నీ చేసేది ఎవరు తెలుసా? మన డింగ్ డింగ్ మీడియాలే. మన ఈ మధ్య బీఆర్ఎస్ వీళ్ళం బీజేపీలో ఇంకా రేపో మాపో వీళ్ళం అయిపోతుంది. మేము చెప్పామంటే ఇంకా అయిపోయినట్టే కరాఖండిగా. నువ్వు చెప్పినవన్నీ ఆడ మరి అన్నీ అయిపోయినాయి.
ఇవన్నీ మీడియా సంస్థలన్నీ కొన్ని ఇట్లాగే ఉంటాయి అసలు. అవి చూసి జనాలు సగం మంది ఎర్రి పుష్పల్లా తయారవుతారు. ఈరోజు పవన్ కళ్యాణ్కి ఆ రోజు స్పై స్పై ఐదు అని చెప్పి నచ్చినట్టు ఆ రోజు వ్యక్తులు నచ్చుండొచ్చు. ఈరోజు ఆ రోజు మా అమ్మని తిట్టాడని లోకేష్ గారు నచ్చుండొచ్చు, ఆ రోజు మా అమ్మని తిట్టించాడని వాళ్ళు వీళ్ళు నచ్చుండొచ్చు. కానీ ఆ నచ్చే క్రమంలో ఎందుకు నచ్చుతారో మనకు అర్థం కాదు. కానీ ఒక వ్యక్తి తప్పు చేశాడంటే ఆ వ్యక్తి తప్పుడోడే ఎప్పుడులాగా చూడటం ఈ సమాజం ఒక ఉద్దేశమా, లేకపోతే ఎప్పుడే సారీ చెప్పాడని వదిలేసాం ఒక ఉద్దేశమా నాకు అర్థం కాదు. ఈరోజు ఆ రోజు మూర్తి తప్పు చేశాడు, పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్తే పవన్ కళ్యాణ్ గారు మర్చిపోయి ఎట్లా కూడా మళ్ళీ నడుస్తుంటాడు. మరి ఈరోజు వేణుస్వామి కూడా సారీ చెప్పాడు, మరి వదిలేయచ్చు కదా, ఏముంది అక్కడ? కొన్ని కొన్ని ఇంకా నేను కూడా చాలా చాలా చెప్పొచ్చు. నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి, నాకు కొన్ని వ్యక్తిగతంగా చాలా మంది చాలా విషయాలు తెలుసు. అవన్నీ అన్ని చోట్ల చెప్పలేము. బహుశా మూర్తి నాకు తెలిసి ఇది ఆపితే నయం, వ్యక్తిగతంగా వెళ్తున్నాడు అనిపిస్తుంది నాకు. లేనిపోని అబండాలు, ఆ ఆడియో లీక్, ఆ బండారం బయటికి, ఈ బండారం బయటికి ఐదని తీసుకొచ్చి ఇంకా కుంగి కుషించేలా చేయటం దండగా. నువ్వు జర్నలిజం చేయి, మనిషి చచ్చిపోయే జర్నలిజం అవసరంలా. తప్పు చేస్తే క్వశ్చన్ చేయి, నువ్వు ఎందుకు ఈ తప్పు చేసావని. అంతేగాని నువ్వు చచ్చిపోవాలని కోరుకోవడం అది జర్నలిజం కాదు. వాస్తవం ఇది. చచ్చిపోవాలని కోరుకునే జర్నలిజం ఉందంటే నాకు తెలిసి ఇంకేం మాట్లాడలేము ఇంకా.